హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipe. ఈరోజు చక్కటి స్నాక్ ఐటమ్ క్రిస్పీగా ఉండే kajjikayalu రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అచ్చం మనం స్వీట్ షాప్లో కొంటాం కదా, అదే రుచితో చాలా సూపర్గా క్రిస్పీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ స్వీట్ షాప్ స్టైల్ కజ్జికాయల రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి, పిండి కలపడానికి వీలుగా. ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ kajjikayalu మైదా పిండితో నేను చేసి చూపిస్తున్నానండి, స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కదా. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. మనకి క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా వేసిన తర్వాత పొడిపిండి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇందులోకి వేడిగా ఉండే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేడి చేసి వేసారంటే మనకి పిండి అనేది గుళ్ళగా వస్తుంది kajjikayalu చేసినప్పుడు. పిండి అంతా కూడా ఇలా రబ్ చేస్తూ కలపండి. చూసారా, ఇలా పిండిని గట్టిగా నొక్కితే ఉండలాగా రావాలి. ఇలా అయ్యేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ పిండి అంతా కూడా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ ఎంతైతే సరిపడతాయో అంత వేసుకొని ఇలా సాఫ్ట్ ముద్దలాగా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన స్టఫింగ్ని ప్రిపేర్ చేద్దాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పిండి తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇదే కప్పు మెజర్మెంట్తో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ చక్కెర వేసి గ్రైండ్ చేయడం వల్ల కొద్దిగా తినేటప్పుడు అక్కడక్కడ లైట్గా పలుకుల్లాగా తగులుతూ చాలా బాగుంటుందండి. స్వీట్ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. మీకు డైరెక్ట్గా చక్కెర వేయడం ఇష్టం లేకపోతే పొడిలాగా చేసి కూడా వేసేసుకోవచ్చండి చక్కెర పొడిని. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరిని కలిపేసుకుందాం. ఇందులోకి ఎండు కొబ్బరి వచ్చేసి పప్పు తీసుకున్న కప్పుతోనే నిండుగా ఎండు కొబ్బరి తీసేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి బుక్కని సన్నగా ఇలా తురిమేసి వేసుకున్నానండి. ఇదంతా కూడా ఇలా కలిపేసుకోండి. కలిపి ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్కగా కలిసిపోయేలా మిక్స్ చేసి ఈ స్టఫింగ్ అయితే రెడీ అయింది, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న ఈ మైదా పిండిని మరొకసారి కలిపేసుకుందాం. స్మూత్గా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దని ఇలా సర్కిల్గా తీసేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి పిండినంతా కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా రోల్ చేసుకుందాం. ఇలా సాఫ్ట్గా ఒత్తేసుకున్న తర్వాత పిండి ఏమి వేయకుండానే ఇలా చపాతీలాగా ఒత్తేసుకోండి. ఏమి అంటుకోకుండా చక్కగా వస్తుందండి. ఇలా చపాతీలాగా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి.
ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ ఆయిల్ రాసిన తర్వాత పొడి పిండిని, మైదా పిండిని ఇలా లైట్గా చల్లించేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోండి. ఇలా హాఫ్ వరకే మిడిల్లో కట్ చేసుకోండి, ఎడ్జ్ వరకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లేయర్ లేయర్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా సర్కిల్గా ఫోల్డింగ్ చేస్తూ వచ్చేసి మిగిలింది ఇలా రౌండ్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా రౌండ్ ఫోల్డింగ్ వరకు చివరి వరకు ఇలా వేసేసుకుంటే మనకి ఫ్లవర్ షేప్లో వస్తుంది. ఇలా కోన్ షేప్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు కోన్ షేప్ని రివర్స్లో వేసేసి పిండంతా కూడా ఇలా మిడిల్లో వచ్చేలాగా ఒత్తేసుకోండి. ఇలా ఒత్తిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి కొద్దిగా చల్లుకుంటూ లైట్గా చపాతీలాగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా రోల్ చేసేసి కరెక్ట్ షేపు రౌండ్గా రావడానికి ఇలా బాక్స్ మూత ఒకటి తీసేసుకొని ఇలా సర్కిల్లో కట్ చేసేసుకోండి. చుట్టూరా ఉన్న పిండంతా కూడా తీసి పక్కన పెట్టేసుకోండి ఒక బౌల్లో ఆరిపోకుండా. చూసారా, చపాతీ అయితే చాలా రౌండ్గా వచ్చేసిందండి. మరీ పల్చగా లేదు, మరీ మందగా లేదు. ఇలా మీడియం సైజులో ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక పీట మీద పెట్టేసుకొని ఇందులోకి ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఫిల్ చేసుకుందాం. మీరు తీసుకునే సైజుని బట్టి మిడిల్లో స్టఫింగ్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చపాతీ సైజుకి రెండు స్పూన్లు అయితే పట్టిందండి. లోపల పిండి రెండు స్పూన్ల వరకు వేసేసుకొని అంచులంతా చక్కగా అంటుకోవడానికి నీళ్ళ తడితో ఇలా తడి చేసుకోవాలి అంచుల వరకు. ఈ మిడిల్లో పెట్టిన పిండి అనేది అంచులకి తగలకుండా ఒక వైపు నుంచి ఇలా అంచుల్ని దగ్గరగా నొక్కేసుకోవాలి. చక్కగా అంటుతుందండి. నీళ్ళ తడి వేసాం కదా, చక్కగా అంటిపోతుంది. ఈ మిడిల్లో వేసిన పిండి అనేది అంచులకి రాకుండా చూసుకోండి, లేదంటే ఓపెన్ అయిపోతుంది ఆయిల్లో వేసిన తర్వాత. ఇలా చక్కగా ఈజీగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూసారా, చక్కగా కజ్జికాయ వచ్చేసింది కదా. ఇప్పుడు ఫోర్క్ స్పూన్తో అంచులకి మంచిగా ప్లెయిన్గా లేకుండా డిజైన్ రావడానికి ఇలా గీతల్లాగా వేసేసుకోండి. ఇలా కొద్దిగా నొక్కామంటే మనకి చక్కగా ఇలా డిజైన్ లాగా కనిపిస్తుందండి, చూడడానికి బాగుంటుంది. ఇదే విధంగా ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇలా మిడిల్లో స్టఫింగ్ వేసేసుకొని అంచులంతా కూడా నీళ్ళ తడితో తడి చేసేసుకొని ఇలా ఒకవైపు నుంచి చక్కగా పిండి అనేది అంచులకు రాకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే కజ్జికాయ అయితే రెడీ అయిపోతుంది. ఇదే విధంగా చేతితో మీకు ఇబ్బంది కనిపిస్తే కజ్జికాయ చెక్కతోనే సేమ్ టు సేమ్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీ కూడా అవుతుంది కజ్జికాయ చెక్కతో ప్రిపేర్ చేసుకోవడం. చూడండి, ఇలా ఫోర్క్తో లైన్స్ పెట్టాం కదా, మనం కజ్జికాయ చెక్కలో చేసినట్టుగానే ఉందండి సేమ్. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒకేసారి ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందేమో ఒకసారి చెక్ చేసుకొని ఇందులోకి కజ్జికాయల్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ చక్కగా వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా కజ్జికాయలు వేస్తూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఇలా కజ్జికాయలు వేసుకున్న తర్వాత మీడియం మంట మీద చక్కగా రెండు వైపులా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడైనాక హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా మాడిపోతుందండి మైదా పిండి. పై వైపు తొందరగా ఫ్రై అయిపోయి లోపల లేయర్ లేయర్గా ఉంటుంది కదా, మెత్తగా ఉండిపోతుంది. ఇలా kajjikayalu వేసిన తర్వాత మీడియం మంటలో పెట్టేసి స్టవ్ని ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి కలర్తో ఇలా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. బయటికి తీసిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కజ్జికాయల రెసిపీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చక్కటి స్నాక్ రెసిపీ చేసేసుకోవచ్చండి. షాప్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే హెల్తీగా మరింత క్రిస్పీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ దసరా వచ్చేస్తుంది కదండి, పిండి వంటలు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈసారి ఈ కజ్జికాయల రెసిపీని కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కరకరలాడుతూ వారం రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కజ్జికాయల రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.